Hi everyone, welcome back to our channel. Today video వచ్చేసి pearl setting machine. ఈ మిషన్ యూస్ చేసి మన బ్లౌజెస్ కానీ శారీస్ కానీ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. Different sizes of colours of beads అండి. దీన్ని రివైట్ అంటారనమాట. మనకి బీడ్కి మధ్యలో శారీకి ఆర్ క్లాత్కి పట్టి ఉంచే గ్రిప్ అనమాట. దీన్ని రివిట్ అంటారు. ఇది మనం పూస ఎంత పెద్దది వాడినా కానీ దీని సైజు మాత్రం ఇంతే ఉంటుందన్నమాట. సో పంచ్ మిషన్కి ఈ విధంగా రివెట్ని కింద సెట్ చేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన బ్లౌజ్ దానికి మ్యాచింగ్ కలర్స్ ఏవి కావాలో చూసుకొని సెట్ చేసుకోవాలి. ఇది పర్ అనమాట. దీనికి హోల్ అనేది ఉండదండి, మొత్తం రౌండ్గా ఉంటుంది. ఆ విధంగా వచ్చేటటువంటి పూసలు వాడుకోవాలి. సో ఇవి different sizes of screw heads కూడా ఉంటాయండి. మనకి పూసకు తగ్గట్టుగా మనం స్క్రూ హెడ్ని కూడా చేంజ్ చేసుకోవాలన్నమాట. సో మనకి మార్కర్ కానీ పెన్సిల్, వైట్ పెన్సిల్ కానీ ఉంటే మీరు అక్కడక్కడ డాట్స్ పెట్టేసుకుంటే మీకు ఈజీగా అక్కడ పంచ్ అనేవి వేసేయచ్చు అనమాట. చూసారా ఎలా అయితే ఉందో. ఇది యూజ్ ఆర్ వేస్ట్ అనేది కూడా, బెస్ట్ are waste అనేది కూడా నేను వీడియో ఎండింగ్లో అయితే చెప్పేస్తాను, లాస్ట్ వరకు చూసేయండి. సో మళ్ళీ ఇంకొక బీడ్ అయితే కుట్టేద్దాం. సో కింద రివెట్ పెట్టేయడం, తర్వాత పైన బీడ్ పెట్టేసి స్టిచ్ చేసాం. ఇది కొంచెం ఓపికతో పని అండి. నిదానంగా కూర్చొని కొంచెం ఓపిక చేసుకొని కుడితే కనుక మంచి రిజల్ట్ అనేది వస్తుంది. సో ఈ బ్లౌజ్ అయితే బాగుంది కదా, నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. సో నేనైతే 2 లైన్స్ ఇచ్చేసాను ఈ విధంగా, చాలా బాగుంది కదా. సో నెక్కి ఈ విధంగా లేస్ అయితే స్టిచ్ చేసేసి మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే రెడీ చేసుకున్నానండి. సో మధ్యలో షో బటన్స్ అయితే ఈ విధంగా పెట్టేసి కుట్టేసాను అనమాట. చాలా మంచి లుక్ వచ్చేసింది. ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. సో నేను బీడ్ గురించి చెప్తాను కదండి, పాల్స్ గురించి. సో నాకు ఇదైతే బండకేసి బారితే కనుక అసలు యూజ్ అనేది ఉండదండి, వెంటనే పాడైపోతుంది. సో ఎంత డెలికేట్గా వాడితే అంత బెస్ట్ అనమాట. సో ఇదండి నా వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. So bye.